ఏకపక్ష లేకపోతే అండి కోటమి కోటమి అని ఈ రోజు ఎక్కడ ఉన్నారండి నారా లోకేష్ గారు ఎక్కడ ఉన్నారు డిఎస్సి అన్నారు గ్రూప్ టూ అన్నారు ఏది ఎక్కడ ఇవన్నీ వినిపించట్లేదా మాకు అది వినిపించట్లేదా అందుకే ఈ డ్రామాలు మా నిరుద్యోగులు మేము అంత పనికి మనలో కనిపిస్తున్నామా వాళ్ళకి అర్థం కావట్లేదు వాళ్ళ భవిష్యత్తు మా మీదే ఉంది యువగాలని నమ్ముకొని ఈ రోజు గవర్నమెంట్ గెలిచింది రేపు